దొంగ అంటే దొంగతనం చేయాల్సిన అవసరమే లేదు. ఒక ఇంట్లోకి చొరబడి వస్తువులను లాగేసుకుంటేనో లేపేస్తూనే దొంగ అనరు. పేదలకు అందకూడదు అన్న ఆలోచనతో ఏదైనా ఆపేసినా, ఒక సంతకం చేస్తే 10 మందికి మేలు జరుగుతుందని తెలిసి కూడా ఆ సంతకం వాళ్లకు, పేదవాళ్ళకు చేయకుండా మన వాళ్ళకి చేసి మన జేబులకు డబ్బు వచ్చే కార్యక్రమాలు చేసినా కూడా దాన్ని దొంగతనమే అంటారు. ఎస్, దొంగని దొంగ అనక ఇంకేమంటారు మరి? తాజాగా andhra pradesh రాజకీయ విషయాలకు వస్తే మాత్రం చాలా భిన్నంగా, చాలా దరిద్రంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్న వ్యక్తులు ఆధారంగా చూస్తుంటే నిజంగా ఆ దొంగతనం కూడా సిగ్గుతో తల దించుకోక తప్పదు అనే తట్టు కనబడుతుంది. ఎందుకు? వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని తప్పు అన్న వాళ్ళు ఈరోజు అదే నిర్ణయం పూర్తిగా వాళ్ళకు అనుకూలంగా మలుచుకొని వాళ్ళకు లాభం వచ్చే మాదిరిగా తయారు చేసుకుంటే మాత్రం ఆహా ఓహో అంటున్న ఆ మీడియాను చూస్తున్నా కూడా సిగ్గుతో తల దించుకోక తప్పని పరిస్థితి నిజంగా వస్తుంది. రాష్ట్రంలో ఒక ఐడియాలజీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒక వ్యక్తి ఒక ఐడియాతో ముందుకు వచ్చి దాన్ని నెరవేర్చుకొని ఒక వ్యక్తి కోట్లాది మంది ప్రజల గురించి ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటే కొందరు మాత్రం ప్రజలు ఎటైనా బోని, ప్రజలకు కావాల్సింది ఎంత ఇచ్చినా తక్కువే, మనం మన బలాలను చూసుకోవాలి అనుకునేటట్టు నిలబడే వ్యక్తి మరో వ్యక్తి. తాజాగా ysrcpparty హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రైవేట్ వ్యక్తుల ధోరణి అంటే ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి ఏమీ పోకుండా జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా పరిపాలన చేస్తే, నేడు కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా ప్రైవేట్ వ్యక్తులను ఆధిపత్యంలోకి దించుతున్నారు. ఊరు పేరు లేని కంపెనీలకు కోట్లకు పెట్టి డబ్బులు ఇస్తున్నారు. ఏంటి అని అడిగే ధైర్యం ఎవరు చేయలేరు, ఎందుకంటే అధికారం మొత్తం వాళ్ళ చేతిలోనే ఉంది కాబట్టి. అలా ప్రశ్నించిన పెద్దగా దానికి వచ్చే ఇంపాక్ట్ కూడా ఏముండదు, ఎందుకంటే మీడియా మొత్తం వాళ్ళకి చేకూట్టే వాళ్ళే వాళ్ళు చుట్టూ ఉన్నారు కాబట్టి. ఇక తాజాగా ఏకంగా కాలేజీల మీద పడ్డారు. andhra pradesh లో మెడికల్ కాలేజీల మీద పడ్డారు కూటమికి సంబంధించిన నేతలు. తాజాగా కూటమి ప్రభుత్వం వర్సెస్ ప్రైవేట్ వాదన ఏందయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ విద్యా విధానంలో గుణాత్మకమైన మార్పులు తెచ్చింది. విద్యా వైద్యంలో ప్రభుత్వ హస్తం తప్పనిసరి అని, పేదలకు మధ్యతరగతికి ప్రాముఖ్యత పెంచుతూ వీళ్ళిద్దరి మధ్య గవర్నమెంట్ ఉంటుంది అనేటట్టు తాను నిలబెట్టారు. కానీ ఇప్పుడు chandrababu నాయుడు గారు దాన్ని పూర్తిగా తప్పుపడుతూ ఆ మోడల్ని తీసేస్తూ విద్యా వైద్యం పూర్తిగా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉంచడం ఇది తప్పు కాదా? రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు తన ఏలుముద్రలో లేకుండా ప్రభుత్వ హస్తం ద్వారా పేదలకు లాభం జరుగుతుంది, ప్రభుత్వం పెద్దలు ఉంటేనే ఇక్కడ లాభం జరుగుతుంది, ప్రభుత్వం మధ్యలో ఉండి విద్యకు వైద్యంకు మధ్య వాళ్ళు ఇన్వాల్వ్ అవుతేనే పేదలకు అసలైన సంక్షేమం అందుతుందా లేదా, అసలైన పేదవాడు వచ్చి పెద్ద చదువులు చదువుతున్నాడా లేదా అని తెలుసుకోవడానికి ఉంటుంది తప్ప మొత్తం ప్రైవేట్ చేతిలోకి వెళ్తే డబ్బులు దొబ్బడంలో తప్ప మరో ఆచరణ ఉంటుందా ఇక్కడ? chandrababu మాత్రం దీనికే చేయకూడదు, ఈ దిశగా నిర్ణయాలు తీసుకొని అడుగులు ముందుకేయడం నిజంగా బాధాకరం.
1923 నుంచి 2019 దాకా ఉన్న మెడికల్ కాలేజీల సంఖ్య ఎంత, 2019 నుంచి 2024లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక మెడికల్ కాలేజీల పర్మిషన్లు ఏ రకంగా ఎన్ని పెంచారు అనేది చూస్తే ఇక్కడే తెలుస్తుంది ఏ వ్యక్తి విశ్వసనీయతతో కూడుకున్న వ్యక్తో. andhra pradesh ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలకు ఏకంగా 8,400 కోట్లకు గాను ysrcpparty హయాంలో ప్రభుత్వం ఎంత ఖర్చు చేసిందో కూడా ఇటీవల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే బయటపెట్టారు. మెడికల్ కాలేజీ నిర్వహణ, మెడికల్ కాలేజీలు ఏ రాష్ట్రంలో లేనంత గొప్ప సంఖ్యలో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి పేదలకు ఈ మెడికల్ కాలేజీలను అందించి గొప్ప డాక్టర్లను గొప్పగా తీర్చిదిద్దాలి, రాష్ట్రానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దుకోవాలనుకున్న వాళ్ళ కలలు ఈరోజు నాశనం అవుతుంటే నిజంగా బాధతో దిక్కుమాలిన నిర్ణయాలతో ముందుకెళ్తున్న వాళ్ళు మరొకరు. ఇక్కడ ఎప్పుడైతే ఈ మెడికల్ కాలేజీలంతా ప్రైవేట్ వ్యక్తుల చేతులకు పోతే ఆ ప్రైవేట్ వ్యక్తులు తమకి ఇష్టం ఉన్నట్టు రేట్లు పెడుతూ సీట్ల సంఖ్యలను పెంచుతూ ఆ సీట్లకు బడ్జెట్ను అమాంతం పెంచేస్తారు. ఆ పెంచేసిన బడ్జెట్ మధ్యతరగతి పేదవాళ్లకు వెళ్తుందా? వెళ్ళదు. ఇక్కడ సేవలు సేవలు అని చెప్పుకున్న మొత్తం కూడా తగ్గిపోతాయి. 17 మెడికల్ కాలేజీల నిర్వహణకు 8,400 కోట్లు, ఏటా నిర్వహణకు 1,500 కోట్లు అన్నారు. jagan హయాంలో రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టకపోవడం, కేంద్ర ప్రభుత్వం నిధులు మాత్రమే ఉపయోగించిందని ఇక్కడ చెబుతున్నారు. ప్రైవేట్ చేతిలోకి వెళ్ళిన తర్వాత సేవలపై నియంత్రణ కోల్పోక తప్పది. ఫీజులు వసూలు చేయడం, లాభాలు సృష్టించడం సాధ్యమవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ద్వారా పేదలకు మధ్యతరగతి లాభం, విద్యా వైద్యం అందుబాటులో ఉంచేది. ఇప్పుడు chandrababu మోడల్ ద్వారా ఇది పూర్తిగా ప్రైవేట్ డిసిషన్ మేకింగ్ అవుతుంది. మెడికల్ కాలేజీల నిర్మాణం కోసం అప్పులు తెచ్చి ఉపయోగించడం తప్పంటున్నారు టీడీపీ వాళ్ళు. ప్రైవేట్ హస్తంలో ఉన్నప్పుడు పేదలకు మధ్యతరగతికి అవసరమైన సేవలకు సరైన విధంగా అందుకపోవడం ఆందోళన అంటున్నారు వాళ్ళు. మరి అమరావతి నిర్మాణంలో లక్షల కోట్లు ఖర్చు పెట్టడం మోడల్ కరెక్టేనా? అమరావతి ఎక్కడ ఏమవుతుందో తెలియని దానికి ఏకంగా అప్పులు తెచ్చి వేల కోట్లు తగలేస్తున్నారు. దీన్ని ప్రశ్నిస్తే అది తప్పంటారు. కానీ రాబోయే కొద్ది రోజుల్లోనే గొప్పగా వాళ్ళ జీవితాలు వెలిగే ఒక గొప్ప గుణాత్మకమైన కార్యక్రమానికి మాత్రం శ్రీకారం చుడుతుంటే అది తప్పంటున్నారు. మన కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చిన దానికి రెండింతలు ఎక్కువ తెస్తానని ఎందుకు చెప్పలేకపోతున్నారు ఈ రోజున్న కూటమి వాళ్ళు? అప్పులు తెచ్చుకునేందుకే జగన్మోహన్ రెడ్డి కాలేజీల కోసం తీసుకున్న వందల ఎకరాల భూములను తనఖా పెట్టేందుకు కూడా గత ప్రభుత్వంలో సిద్ధమయ్యారని ఆంధ్రజ్యోతి రాసింది. మెడికల్ కాలేజీల నిర్మాణం కోసం ఆ కాలేజీలకు సంబంధించిన భూములను తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకోవడం తప్పైతే, మరి అమరావతిలో వేల ఎకరాల భూమిని బ్యాంకులో తాకట్టు పెడతామని ధైర్యంగా అధికారికంగా చెబుతూ అప్పులు తెస్తున్నారు. అది కూడా లక్షల కోట్ల అప్పులు కదా, రూపాయి 2 రూపాయలు కాదు. ఉన్నప్పుడు ఎవరైనా ఘనతనక తలక పెట్టి డబ్బులు తెచ్చుకోవడం అన్నది, నిర్మించుకోవడం అన్నది కామనే. అమరావతికి కనిపించని తప్పులన్నీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గతంలో మంచికి చేసినవి తప్పులు అంటున్నారు.
మెడికల్ కాలేజీ విషయంలోనూ ఇవే లోపాలు కనిపిస్తున్నాయి. వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఒక 5 మెడికల్ కాలేజీలు పూర్తయి ఉన్నాయి కాబట్టి సరిపోయింది. లేకుంటే వాటిని కూడా ఇంకా ప్రైవేట్ పరం చేసి ఉండేవాళ్ళేమో, దాంట్లో అనుమానం ఏమీ లేదు. మొత్తం ఏంటయ్యా అంటే ఇది డబ్బులకు సంబంధించిన వ్యవహారంగా క్లియర్గా తెలుస్తుంది. chandrababu నీకెంత నాకెంత అనేటట్టుగానే పూర్తిగా డబ్బులు దండుకోవడానికే ఉన్న కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు. వెరసి పేదవాడి కడుపు మీద కత్తి పెట్టి నూరుతున్నారు, పేదవాడిని ముంచెత్తుతున్నారు, పేదవాడిని మళ్ళీ పైకి లేచే ప్రయత్నం లేకుండా చేస్తున్నారు. పేదవాడు ఆలోచిస్తే నిజంగా పేదవాడికి అల్లాడిపోయే సమయం వస్తే ఆ బాధ ఏంటో తెలుస్తుంది. పేదలకు ఏదైనా ప్రభుత్వం వస్తే, అధికారంలోకి వస్తే ఉపయోగపడేలా ఉండాలి. ఇదే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2,75,000 కోట్లు సంక్షేమ పథకాలకు పంచారు. ఎక్కడ మధ్యవర్తిత్వం లేదు, మిడిల్ మ్యాన్ లేకుండా 2,75,000 కోట్లు బటన్ నొక్కడం, నేరుగా ఆయా లబ్ధిదారుల ఖాతాలోకి వెళ్ళడం. ఆ లబ్ధిదారుడు ఏ పార్టీ వాడైనా సరే ఆయా పథకాలకు అర్హుడా కాదా అన్నదే ఆ పార్టీ ఆ రోజు చూసింది. కక్షలకు పోయి ఉంటే, నిజంగా ఈ మాదిరిగా కక్షలు పెంచుకొని ఉంటే మన పార్టీ వాళ్ళకే డబ్బులు ఇచ్చుకుంటూ ఇతర పార్టీలకు మోసం చేసుకుంటూ chandrababu నాయుడు గారి టీడీపీ హయాంలో చేసినట్టు చేసి ఉంటే ఆ రోజున సంక్షేమ ఫలాలకు అంత పేరు ప్రఖ్యాతలు వచ్చేవా? దేశం మొత్తం కూడా andhra pradesh రాష్ట్రం వైపు తిరిగి చూసింది కదా ఆ సంక్షేమ ఫలాల వల్లే. మరి ఈరోజు ఎటుపోయాయి ఆ సంక్షేమ ఫలాలు? ఏదో ప్రతి నెలకు 2 సంక్షేమ పథకాలతో jagan బటన్ నొక్కేవాడు. ఈరోజు బటన్ నొక్కడం అటుంచితే పేదలకు ఏం ఇస్తున్నామో కూడా చెప్పే పరిస్థితిలో కూటమి నిలబడడం లేదు. పేరుకు మాత్రం సూపర్ 6 అయిపోయాయి, ఇక మీరు మాట్లాడొద్దు అంటున్నారు. సూపర్ 6లో ఒక్కటంటే ఒక్క పథకం కూడా ప్రాపర్గా పెట్టలేదు, అమలు చేయలేదు. ఇవన్నీ తప్పులు కాని వ్యక్తులు, ఈ తప్పులను చూపించలేని వ్యక్తులు jagan అనడం కరెక్టేనా? దొంగ అనేది ఇందుకే, తప్పు చేసిన వాడే కాదు, ఇలాంటివి దోచుకున్న వాళ్ళను కూడా దొంగ అనే అంటారా అంటున్నారు ఈరోజు వైసీపీ నాయకులు.